Hello friends, welcome back to our channel. Hindu పంచాంగం ప్రకారం మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సాధారణంగా చంద్రగ్రహణం ప్రారంభం కావడానికి తొమ్మిది గంటల ముందే సూతక కాలం కూడా ప్రారంభమవుతుంది. అయితే ఈసారి భారతదేశంలో చంద్రగ్రహణ ప్రభావం కనిపించే పరిస్థితి లేదు. అయినప్పటికీ చంద్రగ్రహణం వేళ ఎటువంటి శుభకార్యాలను చేయడానికి ఎవ్వరూ ముందుకు రారు. చంద్రగ్రహణం పట్టిన సమయాన్ని సూతక కాలంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ సమయంలో కొన్ని చేయవలసిన పనులు చేస్తే శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేస్తే గ్రహణ దోషాలు తొలగిపోతాయని చెబుతున్నారు. రాసుల వారికి కొన్ని పరిహారాలు పాటిస్తే అంతా మంచి జరుగుతుందని, రాజయోగాలు కలుగుతాయని అంటున్నారు. మేషరాశి వారు చంద్రగ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేసి గోధుమలు, పప్పు, ఎర్రని పువ్వులు, చందనం తదితర వాటిని దానం చేస్తే గ్రహ దోషణం గ్రహణ దోషం రాకుండా ఉంటుందని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి అంటున్నారు. వృషభ రాశి వారు చంద్రగ్రహణ కాలంలో శ్రీ సూక్త పారాయణం చేసి తెల్లటి వస్తువులను, పదార్థాలను, దుస్తులను దానం చేస్తే పురోగతి లభిస్తుందని చెబుతున్నారు. మిథున రాశి వారు చంద్రగ్రహణ సమయంలో ఇష్టదేవతా పారాయణం చేసి దుర్గాదేవికి పండ్లను సమర్పించి గ్రహణ కాలంలో గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే మంచి జరుగుతుందని అంటున్నారు. కూరగాయలు, పండ్లు, పూలు, బట్టలు తదితరాలను దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. చంద్రగ్రహణ కాలంలో అన్నం, పాలు, నెయ్యి, కర్పూరం, తెల్లని పువ్వులు, ముత్యాలు తదితరాలను దానం చేస్తే జీవితంలో పురోగతి వస్తుందని అంటున్నారు. ఆదిత్య స్తోత్రాన్ని పఠించి ఓం సూర్యనారాయణ మహా అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి గ్రహణ సమయంలో గోధుమలు, ఆవ నూనె, ఎర్రని వస్త్రాలను రామ మందిరంలో దానం చేస్తే మంచిదని అంటున్నారు. కన్యరాశి వారు చంద్రగ్రహణ కాలంలో శ్రీ గణేష చాలీసాను పఠించి రామ మందిరంలో నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, కూరగాయలు, పండ్లు, పూలు దానం చేస్తే మంచిదని, దీనివల్ల వ్యాపారాభివృద్ధి జరుగుతుందని చెబుతున్నారు. తులారాశి వారు చంద్రగ్రహణ సమయంలో కర్పూరం, పంచదార, నెయ్యి, కూరగాయలు, పండ్లు, పూలు, వస్త్రాలు, గోధుమలు దానం చేస్తే మంచిదని, దీనివల్ల సమాజంలో గౌరవం పెరుగుతుందని అంటున్నారు. ఆ సమయంలో సుందరాకాండ పారాయణం చేస్తే మంచిదని, గ్రహణ కాలంలో పేదలకు గుమ్మడికాయ, బెల్లం, ఎర్రని పువ్వులు, ఎర్రని వస్త్రాలు, కందిపప్పు వంటివి దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ధనుస్సు రాశి వారు చంద్రగ్రహణం వేళ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలని, పసుపు రంగులో ఉండే పండ్లు, పువ్వులు, నెయ్యి, గోధుమలు, ఉప్పు, పంచదార, ఆహార ధాన్యాలు తదితర వాటిని దానం చేస్తే మంచిదని చెబుతున్నారు. మకర రాశి వారు చంద్రగ్రహణ సమయంలో శని చాలీసా పఠించాలని, ఈ సమయంలో నల్లని దుస్తులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని, జీవితంలో పురోగతి ఉంటుందని చెబుతున్నారు. కుంభరాశి వారు చంద్రగ్రహణ కాలంలో శని చాలీసా లేదా హనుమాన్ చాలీసా పఠించాలని, చంద్రగ్రహణం తర్వాత బియ్యం, గోధుమలు, ఉప్పు, పంచదార, పండ్లు, పువ్వులు, బట్టలు పంపిణీ చేయాలని చెప్తున్నారు.
మీనరాశి వారు ఈ చంద్రగ్రహణ సమయంలో విష్ణు చాలీసా లేదా రామాయణ మహాభారతాలను చదవాలని, పసుపు రంగులో ఉండే పదార్థాలు, పువ్వులు, బట్టలు దానం చేయాలని, ఇలా చేస్తే సంపద పెరుగుతుందని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.